అందరికీ నమస్కారం. శివపార్వతుల కోసం లైక్ చేయండి. మిధున రాశి వారి ఫలితాల్లో చాలా అద్భుతం జరగబోతోంది. శ్రావణ మాసం ఆగస్టు నెలలో గ్రహాలన్నీ ఒకచోటికి చేరబోతున్నాయి. శ్రావణ మాసం మొదటి శుక్రవారం నుంచి మిధున రాశి వారికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. సాక్షాత్ శివపార్వతుల యొక్క అనుగ్రహంతో ఈ యొక్క రాశి వారికి ఇలాంటి అదృష్టం రాబోతోంది. ఉద్యోగాలు రావటం, ప్రమోషన్స్ రావటం, ధనం విపరీతంగా కలిసి రావటం, పట్టిందల్లా బంగారంగా మారటం, అలాగే గతంలో చేసుకున్న అప్పులన్నీ తీరిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది ఈ రాశివారు విపరీతమైనటువంటి ధనలాభాన్ని చూస్తారు. స్థలాలు పొలాలు కొంటారు, ఇల్లు బంగారం కొనుగోలు చేస్తారు, శుభ కార్యక్రమాలు జరుగుతాయి, కారు వాహనాలు కొనుక్కుంటారు, కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్త సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ.